మేనిఫెస్టో మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గౌరవం లేదని తెలుగుదేశం అధినేత చంద్రబాబు అన్నారు. మేనిఫెస్టో అంటే బైబిల్, ఖురాన్, భగవద్గీత అన్న జగన్ వాటిలో ఏ ఒక్కదాని మీద గౌరవం లేదన్నారు. అందుకే అందులో చెప్పినట్లు రాష్ట్రంలో మద్యపాన నిషేధం అమలు చేసి ఉండేవారని ధ్వజమెత్తారు. మద్యపాన నిషేధం చేశాక ఓటు అడుగుతున్నానని జగన్ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో విడుదల చేసి ఓట్లు అడుగుతున్నారని నిలదీశారు. గత మేనిఫెస్టో మీద జగన్ వీడియోని chandrababu naidu తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసి ఆయన అప్పుడు ఏమన్నారో అదంతా చూపించి మరీ ప్రశ్నలు వేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. మరోపక్క కలెక్టరేట్లు, రైతు బజార్లు తాకట్టు పెట్టి జగన్ అప్పులు తెచ్చారని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు విమర్శించారు. నెల్లూరు జిల్లా కోవూరులో నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. షర్మిల ధరించిన చీర మీద సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలకి చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు. జగన్ సతీమణి పసుపు డ్రెస్ వేసుకుంటే ఆమెతో కూడా కటీఫ్ చెప్తారా అంటూ ప్రశ్నించారు. స్థానిక ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి రాజకీయం అంటే దోపిడీ అంటున్నారని మండిపడ్డారు. యువతకి ఉద్యోగాలు ఇవ్వకుండా వారి భవిష్యత్తు ఆడుకున్నారు. మేము అధికారంలోకి రాగానే అంగన్వాడీ కార్యకర్తలు, హోంగార్డులకు జీతాలు పెంచుతాం. ప్రభుత్వ ఉద్యోగుల్ని జగన్ బానిసలుగా చూస్తున్నారు. మద్యం దుకాణాల వద్ద టీచర్లను కాపలాగా పెట్టారు. ఐదేళ్లలో ఒక్క రహదారి కూడా వేయలేదంటూ బటన్ అందరూ నొక్కుతారు. బటన్ నొక్కడానికి సీఎం కావాలా? పద్నాలుగు లక్షల కోట్లు అప్పు తెచ్చి సైకో జగన్ చేతులు ఎత్తేశారు. ఏపీకి రాజధాని ఉందా? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి దుర్మార్గుడు జగన్ అంటూ ధ్వజమెత్తారు. ఈ ప్రభుత్వం ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. గొడ్డలు పెట్టుకుని తిరిగే ముఖ్యమంత్రి కావాలా? పిచ్చోడి దగ్గర అధికారం ఉంటే ఏమైనా అవుతుంది? జగన్ ప్రకటించింది మేనిఫెస్టో కాదు, రాజీనామా పత్రం. గులకరాయి ఎవరికీ కనపడలేదు. అయినా జగన్కి గాయమైంది. అప్పుడు కోడికత్తి, ఇప్పుడు గులకరాయి డ్రామా. జే బ్రాండు గంజాయి వల్ల రాష్ట్రం నాశనమైంది. జగన్ చేసిన ఘోరాలు చెప్పుకుంటూ పోతే ఐదేళ్లైనా సరిపోదు. సమర్థవంతంగా నాయకుడంటే పరిశ్రమలు తీసుకురావాలి. కేంద్రంలో అధికారంలోకి వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వమే. కాంగ్రెస్ బీజేపీతో ఉండనని జగన్ చెప్తున్నారు. కేంద్రంలో ఎవరికి మద్దతు ఇస్తారో చెప్పాలి. నేరాలు ఘోరాలు చేయడంలో జగన్ పీహెచ్డీ చేశారు. కానీ ఆర్థిక వ్యవస్థ ఏమీ తెలియని వ్యక్తి. దోచుకోవడం దాచుకోవడం మాత్రంలోనే ఆయన ఎక్స్పర్ట్ అంటూ చంద్రబాబు ధ్వజమెత్తారు.